Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు నైన్ అవుతుంది, ఈవినింగ్ రాత్రి అవుతుంది. నేను ఇప్పుడే స్టూడియో నుంచి అలా వచ్చేసిన. నేను రాంగ్ అయితే చిల్లర సామాన్ తీసుకొచ్చిన. ఇవాళ అయితే పదిహేను వందలు పదిహేను వందలు అంటే పదమూడు వందలు చిల్లర సామాన్ అయింది. వంద రూపాయలు ఎక్స్ట్రా అయిపోయినాయి. అంటే చిల్లర చిన్న కొనుక్కుని వచ్చినాం. ఇక మా బిడ్డ ఇక చూడు, నేను వచ్చినాక నా కాళ్ళు పట్టుకొని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాయి.
అంటే నడవకుండా నేను
అంటే నడవద్దు, ఇప్పుడు నేను నడితే ఎట్లా, ఇప్పుడు మా బిడ్డ వీడియో తీస్తుంది అట, అందుకని చెప్పి ఇక కాళ్ళు పట్టుకొని చూస్తాను. దా మా తీసోదా. ఇప్పుడు నువ్వు వీడియో తీస్తావా? నువ్వు వీడియో తీసి ఏం చేస్తావు?
చిన్ని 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 చిన్న
చిన్ని ఏమంటావా మరి మాట్లాడవు.
చిన్ని
చేసిన వచ్చేసరికి అయితే బోళ్ళు అన్ని క్లియర్గా క్లియర్ కట్ చేసింది. రొట్టెలు రోజు రొట్టెలే చేసుకుంటాను ఈవినింగ్ మొత్తం కంప్లీట్ అయ్యే
మార్నింగ్ ఈవినింగ్ కంప్లీట్ గా రొట్టెలే చేసుకుంటాను రోజు.
రొట్టెలు చేసుకుంటేనే బెటర్. ప్యాకెట్ ఒక్కటి తీసుకొచ్చిన, ఎందుకనంటే ఇది స్కూల్కి పోయితా మనం కూడా తింటాం, పొద్దుల స్నాక్స్కి చాయ్ తాగడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి తీసుకొని వచ్చినాం.
మనం కూడా తింటాం, దానికి కూడా స్నాక్స్ అయితే మనం కూడా తినచ్చు.
ఇయ్యో చిల్లర సామాన్కి అయితే ఇయ్యో గిన్నె అన్న, ఇయ్యో ఈ సంచి, ఇది మొత్తం ఈ సంచి తీసుకొచ్చిన. ఇయ్యో మా మేడం అయితే బోళ్ళు బాగానే బోళ్ళు వెళ్ళినాయి ఇవాళ. ఇక బోళ్ళు అని స్మైలీ, నువ్వు బోల్ తోమినావా పొద్దుగాల?
నేను నేను చిన్న చిన్న
చిన్నగా
నువ్వు చిన్నగా పెట్టిస్తే అది వీడియో తీస్తుంది.
ఇది కాదు.
అని చెప్పిన అబ్బాయి ముంగడివా అన్ని లేస్తాను దారా స్మైలీ, జోకులు చేస్తాను కానీ చెప్పు.
లే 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 ఆడు హాలనా
ఇక్కడ పెట్టినా ఏం కాదు అన్నాడు.
లేక లే మళ్ళీ
ఈ చిల్లర సామాన్ ఇవాళ తీసుకొచ్చిన మొత్తం తీరా స్మైలీ. ఎందుకు తీయరాదురా? తింటావా మరి?
తినడు కూడా రాదా?
తినుడు ఎట్లా తింటావురా?
నాకు చూపి.
ఏం చూపించాలా నీకు చెప్. సామానా?
అడుగు దానికి కూర్చో అడుగు.
ఎన్ని సామాన్లు ఉన్నాయి అవన్నీ ఏమేమి తీసుకొచ్చినావు ఇవాళ?
ఓ అసో పిల్లాడి చిల్లాడి
అయ్యో పాయో, ఇవేంటి ఇది? ఇది నువ్వు టిఫిన్కి మళ్ళీ తీసుకోవడానికి ఇవన్నిటికీ లెక్క.
అటుకులు
ఇది బాగా రాకు, ఇది ఇలా అది ఉండాలి లిస్ట్.
బగారా
అయ్యో
బిస్కెట్ కూడా ఉంది ఇలా.
ఒకటి ఇచ్చిండు బిస్కెట్ ఫ్రీగా. ఇక చూడండి పదమూడు వందలు అయినాయి మొత్తం. వర్షం పడుతుంది, ఆ వర్షానికి అయితే నేను హెల్మెట్ పెట్టుకున్నా కానీ తడుచుకుంటే వచ్చేసినాం. ఇక చీకటి అయింది కానీ మళ్ళీ తొందర తొందర రావడానికి అయితే ఇబ్బంది అయితే ఇప్పటికే లేట్ అయింది బాగా. యాక్చువల్ అయితే నేను స్టూడియో నుంచి ఎయిట్ వరకు వచ్చేస్తుండు, కానీ ఇవాళ ఎయిట్ కాలే, చిల్లర సామాన్ తీసుకొచ్చేసరికి ఫుల్ లేట్ అయింది. అక్కడ కూడా జనాభా బాగానే ఉండే, అందరూ కూడా తొందర.
ఇవి బఠానీలు కూర వండుకునేటి అది తినేటియా?
ఇవి బఠానీలు కూర అనుకునేటి అయినా తినేటి అయినా ఒకటే.
ఏ నానబెట్టి ఉడకబెట్టి అంటది కావచ్చు.
ఇవి కూర అనుకోవచ్చు, తినచ్చు, నానబెట్టి ఉడకబెట్టుకొని తినచ్చు. ఈ బఠానీలు తీసుకున్నా అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు?
అన్నం అన్నం
అల్లం వెల్లిగడ్డనా? ఇక నూనె ప్యాకెట్లు ఇవన్నీ చిల్లర సామాన్. ఇక సంతూర్ సబ్బు తీసుకొచ్చిండ్రా. ఇవన్నీ ఏంటి చదువుతావు ఇవన్నీ నువ్వు ఇప్పుడు? స్మైలీ ఈ బోర్లు చదువుతా ఇవన్నీ కూరలు, ఇగో సామాన్ చదువుతావా?
సామాన్ చదువుతావా?
ఇవన్నీ ఏంటి ఏంటి చెప్పు ఒక్కొక్కటి.
ఏ సబ్బులా?
అవేంటి ఇంకా?
ఇదేంటిది?
ఏంటిది?
పేస్టా?
జబ్బ కోల్ కోలే బెచ్చిలే పని తుమ్మలి.
ఇదేంటిది? కోల్గేట్ బ్రష్ పెట్టుకొని పళ్ళు తోమాలా?
ఏది గేది గీదా?
గిది గిది కోల్గేట్ అట గిది.
కోల్గేట్ అది.
నేను చూస్తా.
అద్దు తీయకు, ఉండని
ఇదేంటిది? ఏంటిది అది?
మేము మేము
గిదేంటిది?
చూపియ నాకు.
బిస్కెటా?
నేను
అదేం చేస్తావు చూపించి ఏం చేస్తావు చెప్పు.
గిదేంటి అనేది తెలుసా?
బేస్ పేస్ట్.
పేస్ట్ పేస్ట్.
గిదేంటిదిరా
గిదేంటిరా? గిదేంటి చెప్పు.
మైలి?
సరే గిదేంటి చెప్పు.
బదిలీ చేసేలాం అన్నం తిన్నారు, ఇది తినాలి.
అన్నం తిన్నాక ఇవి చేసుకొని తినాలి.
అవునా? మరి ఇంకా
బజ్జీలు బజ్జీలు.
ఇది బాగా రమ్మను.
అమ్మ బగారా సామాను దానికి ఎరికే
వేసుకోలే.
ఏంటిది అది?
ఇది బాగా అన్నం అన్న వేసుకోలే.
బగారన్నాలు వేసుకోవాలి. అరే బగారన్నాలు ఎప్పుడు వేసుకోవాలి అది?
సంగతి తెలుసు.
తింపకు మళ్ళీ. ఇంకేంటిది? గిదేంటిది? ఇగో ఇదేంటిది చెప్పురా, ఇదేంటిది?
ఇది ఇదేంటిదిరా?
చాయ్
ఛాయా? ఇది చూడు,
దడికలు చూడు,
చాయ్
చాయ్. ఏం ఛాయ్ అది?
అన్నం చాయ్.
అన్నం చా, అల్లం ఛాయా?
అల్లం చాయ్. ఇదే
ఏంటి
చక్కెర.
చక్కెర.
చక్కెరనా?
లేవ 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 లేవ.
మెల్లగా నువ్వు ఎత్తేస్తావు చాలు మరి చాలు. చేసిన మా బిడ్డని కావాలనే అది చక్కెర, చాయ్ పత్తి, పేస్ట్. పండ్లు తోముకోవాలంటే పొద్దుల సాదా కాదు, కానీ ఇప్పుడైతే పేస్ట్లు అయితే అన్ని తెప్పించుకొస్తుంది. ఒక్కొక్కటి మా బిడ్డ చదువుతాను ఇచ్చి తీసుకొని రారా, ఒక్కొక్కటి తీసుకో.
తేపో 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 తేపో
డబ్బా తెపోరా మా, అవన్నీ డబ్బా తెపోవే సపరేట్గా. ఈ డబ్బా తీసుకొచ్చి అందులో పెట్టేద్దాం. మీ టీవీకి మ్యూట్ సౌండ్ తక్కువ పెట్టినాం ఎందుకంటే రావడానికి. అది అన్నీ ఏం చేస్తాను?